Welcome to the Prime Minister and President of India. ముందుగా ఈనాటి సభను మన నేషనల్ అంతంతో ప్రారంభిద్దాం. అందరూ కూర్చోండి. ఇప్పుడు మన గౌరవ రాష్ట్రపతి గారు ప్రసంగం మొదలు పెట్టాలని కోరుచున్నాం.
ఈ సువిశాల భారతదేశ పార్లమెంట్లో ఆసీనులై ఉన్న గౌరవనీయులు ప్రధానమంత్రి గారికి, అలాగే అత్యున్నత స్థానాల్లో కొనసాగుతున్న క్యాబినెట్ మంత్రులకు, అలాగే పార్లమెంట్ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచ దేశాల్లో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మరియు జనాభా ఎక్కువ ఉన్న మన దేశంలో ఎన్నికలు చాకచక్యంతో ఇంతకు ముందు ఎన్నడూ లేని విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఎలక్షన్. అయినప్పటికీ సుమారుగా అరవై ఐదు కోట్ల మంది ప్రజలు తమ ఓటు హక్కును ఉత్సాహంతో, బాధ్యతతో వినియోగించుకున్నారు.
ఎన్నడూ లేని విధంగా దేశంలోని మహిళలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తం నలభై ఏడు పాయింట్ ఒక కోట్ల మంది మహిళా ఓటర్లు ఉంటే వారిలో ముప్పై ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇంత భారీ సంఖ్యలో ఏ దేశ మహిళలు ఎన్నికల్లో పాల్గొనలేదు. పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో నిరంతరం బందులు, ఉగ్ర ఉగ్రవాదం, కొట్లాటలతో ఉన్న జమ్మూ కాశ్మీర్లో రికార్డు స్థాయిలో ఓటింగ్ శాతం నమోదవ్వడమే కాకుండా కాశ్మీర్ ప్రజలు దేశానికి, ప్రపంచానికి సరైన సమాధానమిచ్చారు. ఈ ఎన్నికల్లో ఎనభై సంవత్సరాలు దాటిన వారు, అనారోగ్యంతో ఉన్నవారికి ఇంటి వద్దనే ఓటింగ్ నిర్వహించడమైనది. ఈ పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా, విజయవంతంగా నిర్వహించినటువంటి భారత ఎన్నికల సంఘానికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
మనందరికీ ఇంత మంచి అమూల్యమైన సందేశాన్ని అందించిన రాష్ట్రపతి గారికి చాలా ధన్యవాదములు. ఈ దినం రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈ సభలో ఉన్న సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీన రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటుంటాము. మన రాజ్యాంగం ప్రపంచంలో గల అన్ని దేశాల రాజ్యాంగాలన్నింటిలో అతి పెద్ద మరియు లిఖిత రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతలో సుమారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులలో ప్రపంచంలో గల ముఖ్యమైన దేశాలు వంటి America, Russia, Germany, Britain, France, Canada, South Africa, Australia మరియు వివిధ దేశాల రాజ్యాంగాన్ని పరిశీలించి వాటి నుండి మనకు అవసరమయ్యే విషయాలు మన రాజ్యాంగంలోకి పొందుపరచ పొందుపరచడం జరిగింది. రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీన మన భారత రాజ్యాంగ సభలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తేదీ నుండి మన రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలని రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై ఆరవ తేదీన మన భారత ప్రభుత్వ ప్రధాని మోదీ గారు నిర్ణయించడం మరియు మన రాష్ట్ర ప్రభుత్వం సాంఘిక శాస్త్ర దినోత్సవం జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. మనం ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మన రాజ్యాంగ పీఠికను మరొక్కసారి స్మరించుకుందాం. ఇప్పుడు మీ ముందు రాజ్యాంగ పీఠికను ఉంచుతున్నాను. సత్యమేవ జయతే. Constitution of India. Preamble. We, the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all citizens justice, social, economic and political Liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote them all. Fraternity, assuring the dignity of the individual and the unity and integrity of the nation. In our Constituent Assembly, this twenty-sixth day of November nineteen forty-nine, do hereby adopt, enact and give to ourselves this Constitution. అందరికీ ధన్యవాదములు.
గవర్నర్ రాష్ట్రపతి గారికి, అలానే న్యాయ పార్లమెంట్లో నూతనంగా ఎన్నికైన మెంబర్స్ ఆఫ్ పార్లమెంట్ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అధ్యక్ష, వరుసగా మూడవసారి మమ్మల్ని ప్రజలు ఎన్నుకోవడం జరిగింది అధ్యక్ష. దానికి కారణముగా మేము ప్రజలందరికీ శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గడిచిన పది సంవత్సరాల నుండి మా ప్రభుత్వం చేసిన అభివృద్ధిని వారి దృష్టిలో పెట్టుకొని మూడవసారి కూడా మా ప్రభుత్వాన్ని గెలిపించినందుకు మేము ఆనందంగా ఆనందంగా భావిస్తున్నాం అధ్యక్ష. అలానే మరొక్కసారి మాపై నమ్మకం ఉంచి మమ్మల్ని ఓటేసి గెలిపించినందుకు ప్రజలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలలో దేశ అభివృద్ధి కోసం చాలా పాటుపడుతుంది అధ్యక్ష. దేశ అభివృద్ధి మా ఆశయముగా మా ప్రభుత్వం నిర్ణయించుకుంది అధ్యక్ష. అలాగే మా మేము మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలలో దేశ భద్రత, రైతుల సంక్షేమం, నూతన రహదారుల నిర్మాణం, ప్రాముఖ్యమైన ప్రాజెక్టులకు అనుమతులు, జీడబ్ల్యూలో ప్రాముఖ్యమైన పాత్ర, వందే భారత్ రైలు ప్రవేశపెట్టడం, అలానే చాలా రకాలుగా దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి పదం వైపు నడిపించాలో అన్ని అన్ని నిర్ణయాలు మేము తీసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇలాంటి దేశ అభివృద్ధి వైపుగా మేము దేశ అభివృద్ధిని చేస్తుండగా మాపై ప్రతిపక్షాలు ఎన్ని ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా మమ్మల్ని కృంగదీసినా, మమ్మల్ని నిరుత్సాహపరిచిన అధ్యక్ష, మా ఆశయం దేశాన్ని అభివృద్ధి పరచడం, మా ధ్యేయం దేశాన్ని ఒక ఉన్నతమైన స్థాయిగా నిలవబెట్టాలని మేము అనుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, యుద్ధ ఆయుధాల తయారీలో స్వయం సమృద్ధి కలిగిన దేశముగా మన భారతదేశం ఈరోజు ఉంది అధ్యక్ష. అలానే అధ్యక్ష, ఎనభై ఐదు కంట్రీలకి, ఎనభై ఐదు దేశాలకి మన దేశం నుండే స్వయంగా మనము చేసిన ఆయుధాలే మనము వారికి ఎగుమతి చేయడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే అటు చైనాకు ఇటు పాకిస్తాన్కు చెక్ పెట్టడం కూడా జరిగింది అధ్యక్ష మన దేశ సైనికుల ద్వారా. అలాగే అధ్యక్ష, జిఎస్టి పెంచడం ద్వారా జిఎస్టి ద్వారా మన దేశ సదుపాయాలు, మౌలిక సదుపాయాలు కూడా కలిగించడం జరుగుతుంది అధ్యక్ష. జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి ప్రతి ప్రతి ఇంటికి ఒక కొళాయి, అలాగే నాణ్యమైన విద్య, వైద్య, అలానే వారికి ఆయుష్మాన్ భారత్ ద్వారా మంచి ఆరోగ్యం, వారికి కావాల్సిన ప్రతిదీ మేము సమకూర్చడానికి మా ప్రభుత్వము పూనుకుంది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, రైతులకు, కార్మికులకు, మత్స్యకారులకు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి, యూత్ కూడా అధ్యక్ష, మేము మా ప్రభుత్వం నుండి మా పథకాల ద్వారా మేము వారిని బలోపేతం చేస్తూ, వారిని ప్రోత్సహిస్తూ ఉన్నత స్థాయికి తీసుకొని వెళ్తూ వారికి ఏ స్థితిలో ఉన్నారో వారందరినీ గమనించి వారందరికీ ఒక మంచి ఆలోచన కలిగించి దేశంలో దేశంలో కూడా వారు కూడా దేశానికి ఉపయోగపడే విధముగా మేము చేయాలని, మా ప్రభుత్వం చేయాలని నిర్ణయించుకున్నాం అధ్యక్ష. అలాగే అలాగే అధ్యక్ష, ఆర్థిక వ్యవస్థ చాలా తీవ్రంగా కొట్టుపోయినప్పుడు, ఆర్థిక వ్యవస్థ భారతదేశానికి అసలు ఆర్థిక వ్యవస్థలోని స్థానం లేకపోయినప్పుడు మా ప్రభుత్వం ద్వారా పదవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ ఐదవ స్థానానికి తెచ్చాము. త్వరలోనే మూడవ స్థానానికి కూడా తీసుకొని వెళ్తామని ఆనందంతో తెలియజేస్తూ ముగిస్తున్నాను అధ్యక్ష.
ప్రధానమంత్రి గారి ప్రసంగానికి చాలా ధన్యవాదములు. ఈ సభను ఉద్దేశించి ప్రతిపక్ష నాయకులు తమ సందేశాన్ని అందించాలని కోరుచున్నాం.
నమస్కారం అధ్యక్ష. సభలో ఉన్న పార్లమెంట్ సభ్యులందరికీ నా నమస్కారాలు. అధ్యక్ష, తమ ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చినప్పటి నుండి దేశంలో అవినీతి చాలా వరకు తగ్గింది మరియు దేశ గౌరవ మర్యాదలు చాలా వరకు పెరిగాయి. కానీ మత ఘర్షణలు మాత్రం రెట్టింపుగా పెరిగాయని తెలియజేస్తున్నాను అధ్యక్ష. మరియు నోట్ల రద్దు వలన సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. జిఎస్టి వలన చిన్న చిన్న వ్యాపారస్తులకు చాలా నష్టం జరిగిందని తెలుపుతున్నాను అధ్యక్ష. దేశ మౌలిక సదుపాయాలు ఇంకా పెరగవలసి ఉంది. ఇంకా గ్రామీణ ప్రాంతంలోని గిరిజన ప్రజలకు విద్యుత్ సౌకర్యం కల్పించడంలో, పట్టణ గ్రామ స్థాయిలో సరైన మంచినీటి సదుపాయాలు పూర్తి స్థాయిలో సరిచేసే బాధ్యత మీ ప్రభుత్వంపై ఉంది. అలాగే అధ్యక్ష, దేశంలో ఎనభై నాలుగు పాయింట్ సున్నా నాలుగు శాతం అక్షరాస్యులుగా ఉంటే నూటికి పదహారు పాయింట్ సున్నా నాలుగు శాతం మాత్రం నిరక్షరాస్యులు ఉన్నారు. వీరందరినీ అక్షరాస్యులుగా తీర్చిదిద్దే బాధ్యత మీ ప్రభుత్వం ఉందని నేను ఈ సమా ఈ సభలో తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇంకా భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే ఉంది. ఎప్పుడు అభివృద్ధి చెందుతుందో వివరంగా చెప్పగలరని అధ్యక్షుల వారిని కోరుతున్నాం.
ప్రతిపక్ష నాయకులకి ప్రసంగానికి చాలా ధన్యవాదములు. ఇప్పుడు మన దేశ శాంతి భద్రతల్ని ఉద్దేశించి మన గౌరవ హోమ్ మినిస్టర్ గారు ప్రసంగించాలని కోరుచున్నాం.
Honorable Chairman, at present, peace and security in the country is strictly maintained. In the past, every state had some riotous mobs. They were severely punished for that. Wherever there were attacks in Punjab, riots in Assam, communal riots in Manipur, and mass troopers in Bihar, and the country was in turmoil. All of them are put in proper order. Especially in Kashmir, the people are very happy because of the cancellation of three seventy article.
Three seventy ఆర్టికల్ని మీరు నిర్మూలించిన ఆ కాశ్మీర్లో మీ ప్రభుత్వాన్ని ఏర్పరచుకోలేకపోవడానికి గల కారణం తెలపవలసిందిగా కోరుకుంటున్నాను.
We are not only working for the state, we are working for the whole country. And I hope you will keep that in mind. And I'm proud to say that elections have been conducted very carefully and very sincerely without any undesirable incidents. And also, as soon as possible, we are bringing national counter-terrorism policy and strategy to fight terrorism, terrorists and their ecosystem. We all need to work together to fight terrorism. And that's why we are bringing national counter-terrorism and policy in which we all play a key role. The new policy will help both states and as well as the central agencies to work in close coordination to deal with terrorism. Thank you. Jai Hind, Jai Bharat.
ఇంతటి మంచి సందేశాన్ని అందించిన హోంశాఖ వారికి చాలా కృతజ్ఞతలు. ఇంతటితో ముఖ్య సభ్యుల ప్రసంగం ముగిసింది. ఇప్పుడు ఇది ప్రశ్నోత్తరాల సమయం కావున మనం ఎవరైనా ప్రశ్నలు అడగాలంటే అడగవచ్చు. ముందుగా ప్రతిపక్షం నుంచి ఎంపీ జయశ్రీ కాత్యాయని గారు ప్రశ్నను వినిపించవచ్చు.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, ప్రస్తుతం ప్రపంచ శాంతి చాలా అవసరం. ప్రస్తుతం యుద్ధాల సమయం కాదని మన ప్రధాని మోదీ గారు తెలిపారు. దీనికి మన దేశం చురుకైన పాత్ర ఏ విధంగా నిర్వహించుచున్నది అధ్యక్ష?
ఈ ప్రశ్నకు ఫారిన్ అఫైర్స్ మినిస్టర్ శివసాయి గారు సమాధానం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అధ్యక్ష, ప్రపంచ శాంతిని కల్పించడంలో మన భారతదేశం ముందంజలో ఉంది. ఈ మధ్య జరుగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఇరు దేశాలు యుద్ధం ఆపాలి మరియు ఇజ్రాయిల్, లెబనాన్, గాజా, ఇరాన్ దేశాల మధ్య జరుగుతున్న యుద్ధం మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీయవచ్చనే ఉద్దేశంతో మన మోదీ గారు యుఎన్ఓ కంటే ముందుగా ఇరు దేశాలకు వెళ్ళి ఆ ఇరు దేశాల మధ్య స్నేహ ఒప్పందాలు కల్పించుతున్నారు అధ్యక్ష.
ఇప్పుడు అపోజిషన్ పార్టీ నుంచి ఎంపీ సోనియా గారు ప్రశ్నను వినిపించవచ్చు.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, ఇటీవల సభలో ప్రవేశపెట్టిన బడ్జెట్ అంత ఆశాజనకంగా లేదు అధ్యక్ష. కానీ రూలింగ్ పార్టీ కానీ రూలింగ్ పార్టీ ఈ బడ్జెట్ను సద్వినియోగం చేస్తుందో దుర్వినియోగం చేస్తుందో హల్వా తిన్న వాళ్ళకే తెలియాలి అధ్యక్ష.
ఈ ప్రశ్నకు ఫైనాన్స్ మినిస్టర్ అక్షయ గారు సమాధానం ఇవ్వాలని కోరుచున్నాం.
అధ్యక్ష, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నాం. దేశ ఆర్థిక బడ్జెట్ మొత్తం నలభై రెండు లక్షల కోట్లు. అందులో దేశ రక్షణకు ఎన్నడూ లేనంత రక్షణ, విద్య, వైద్యం కోసం పది లక్షల కోట్ల వరకు కేటాయించాం. మరియు జాతీయ రహదార జాతీయ రహదారులు నిర్మాణాలు మరియు కొత్త రవాణా వ్యవస్థకు పది లక్షల కోట్లు మరియు విపత్తుల కొరకు నిధులు కేటాయించాం. అంతరిక్ష ప్రయోగాల్లో ప్రపంచంలో అమెరికా, రష్యా, చైనా తర్వాత స్థానం మనదే అధ్యక్ష. చంద్రయాన్ త్రీలో భాగంగా చంద్రుని దక్షిణ ధ్రువం వైపు ఉపగ్రహ ప్రయోగం విజయవంతంగా ప్రయోగించాం అధ్యక్ష. స్కిల్ డెవలప్మెంట్ మరియు నిరుద్యోగ సమస్యలు తీర్చడమే తీవ్రంగా కృషి చేస్తున్నాం అధ్యక్ష. ప్రస్తుత దేశ ఆర్థిక సంపద ప్రపంచంలో ఐదవ స్థా ప్రపంచంలో ఐదవ స్థానంగా ఉంది. రాబోయే ఐదు సంవత్సరాల్లో ప్రపంచ మూడవ ఆర్థిక సంపద దేశంగా ఐదు ట్రిలియన్ల డాలర్ల కోసం ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. And an integral part of the budget making process, the Halwa ceremony mark the beginning of completion of budget documents. And ఇది మనం ప్రతి సంవత్సరం జరుపుకు జరుపుకుంటూ ఉంటాం. మేబీ ఎంపీ గారు దీనికి ఎప్పుడు హాజరవ్వలేదు అనుకుంటా.
అధ్యక్ష, నేను బడ్జెట్ని ప్రభుత్వం ఏం చేస్తుంది అన్న ఉద్దేశంతో అన్నాను తప్ప తరతరాలుగా వస్తున్న ఆచారాన్ని కించపరచడం నా ఉద్దేశం కాదు అధ్యక్ష. ఈ విషయాన్ని మంత్రి గారు తెలుసుకుంటే చాలా మంచిది అధ్యక్ష.
ఇప్పుడు ప్రతిపక్షం నుంచి ఎంపీ క్రాంతి గారు ప్రశ్నను వినిపించవచ్చు.
దేశంలో గల నిరుపేదలు మరియు పట్టణాలు, గ్రామాల స్థాయిలో ఇల్లు లేని వారికి ఎటువంటి చర్యలు తీసుకుంటారు అధ్యక్ష?
ఈ ప్రశ్నకు గ్రామీణ పట్టణాభివృద్ధి మంత్రి అయిన శ్రీవిద్య గారు సమాధానం ఇవ్వాలని కోరుచున్నాం.
అధ్యక్ష, దేశంలో ఉన్న వారికి ఇల్లు లేవు అనడం శుద్ధ అబద్ధం అధ్యక్ష. ఇల్లు లేని వారికి స్వయంగా మా ప్రభుత్వం హౌసింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఇల్లు లేని వారికి స్వయంగా ఇల్లు నిర్మించి సంవత్సరానికి యాభై లక్షల గృహాలు నిర్మించి వారికి ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఒక గ్రామీణ వ్యక్తికి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చి ఒక గృహ నిర్మాణముకు సహాయం చేస్తున్నాం అధ్యక్ష.
ఇప్పుడు ఎంపీ టి జ్యోత్స్న గారు రూలింగ్ పార్టీ వారికి ప్రశ్నను వినిపించవచ్చు.
అధ్యక్ష, దేశంలో ఉన్న ప్రజల మధ్య మత, కుల, ప్రాంత, వర్గ విభేదాలతో గొడవలు జరుగుతుంటే ఇవన్నీ అధికారంలో ఉన్న వారి కంటికి కనబడడం లేదా? అధికారంలో ఉన్న చేతకాని వాళ్ళలా ఉండడమేనా? ఇంకేమైనా ఉందా అధ్యక్ష?
అధ్యక్ష, దేశంలో ప్రజల మధ్య విభేదాలు రాకుండా ఉండేందుకు మా ప్రభుత్వం చాలా కృషి చేస్తుంది అధ్యక్ష. అదేవిధంగా దేశంలో ప్రజల మధ్య వచ్చే కుల, మత, ప్రాంత, వర్గ విభేదాలతో చాలా మంది చాలా మంది గాయాల పాలవుతున్నారు అధ్యక్ష. అదే విధంగా ఆ గొడవలు వచ్చినప్పుడు అధ్యక్ష, మా ప్రభుత్వం ద్వారా మేము మా ప్రభుత్వాన్ని మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మా హయాంలో ఉన్నప్పుడు ఎక్కడే గొడవ వచ్చినా, ఎక్కడే ఏ అల్లకల్లోలమైన అధ్యక్ష, మేము ఫుల్ ఫోర్స్ కమాండర్స్ మేము పంపిస్తున్నాం అధ్యక్ష వాటిని నిర్మూలించడానికి. అలాగే అధ్యక్ష, ప్రజల మధ్య విభేదాలు, గొడవలు వస్తుంటాయి అధ్యక్ష. కానీ అది మా ప్రభుత్వం ద్వారా వచ్చింది అనడం చాలా తప్పు అధ్యక్ష. మరొకసారి ప్రతిపక్షంలో ఉన్న వారికి అధ్యక్ష, కుల వివక్ష వల్ల కలిగే దుష్పరిణామాలు చాలా ఉన్నాయి అధ్యక్ష. వాటిని దృష్టిలో పెడుతూ రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏ విధంగా అయితే ఉన్నాయో, ఏ విధంగా అయితే మన పూర్వీకులు ఏ విధంగా అయితే చెప్పారో అదే విధముగా మేము కూడా రాజ్యాంగంలో ఉన్న అదే హక్కులను ఉపయోగిస్తూ, అదే హక్కులను ప్రజలపై ప్రజలకి అవగాహన కల్పిస్తూ మా పాలనను, మా ప్రభుత్వ పాలనను మంచిగా సుస సుసంపన్నంగా పరిపాలిస్తున్నామని మరొకసారి ప్రతిపక్ష నాయకులు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ఇప్పుడు ప్రతిపక్షం నుంచి ఎంపీ యోషిత గారు ప్రశ్నను వినిపించవచ్చు.
అధ్యక్ష, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గారు మన ఇండియా నుంచి పై చదువులకు ఫారెన్ కంట్రీస్ ఫారెన్ కంట్రీస్కి వెళ్ళిన వారి గురించి అస్సలు పట్టించుకోవటమే లేదు. మరి వారికి రూలింగ్ పార్టీ వారు అసలు న్యాయం చేస్తారా?
ఈ ప్రశ్నకు ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ పార్వతి గారు సమాధానం ఇవ్వాలని కోరుతున్నాను.
అధ్యక్ష, అసలు ఎంపీ గారు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో, మా ప్రభుత్వం విదేశాల్లో ప్రమాదంలో ఉన్న భారతీయులు పౌరుల స్వదేశానికి రప్పిస్తున్నాం మరియు పారిపోయి విదేశాల్లో ఉన్న వారిని ఆ దేశాలతో పాటు సంప్రదించి వారిని తిరిగి వెనకకు తీసుకొని వస్తున్నాం. మన దేశ వారసత్వ వస్తువులను కూడా తిరిగి దేశానికి రప్పించే ఏర్పాట్లు చేస్తున్నాం అధ్యక్ష.